సార్ మీ పేరు?
నా పేరు శ్రీనివాసమ్మ,
ఏం చేస్తుంటారండి?
రియల్ ఎస్టేట్ చేస్తాను.
Real estate. మరి ఎలా ఉందండి గత ప్రభుత్వంలో అంటే చూసుకున్నట్టయితే అసలు రియల్ ఎస్టేట్ వాళ్ళు బాగా ఇబ్బందులు పడ్డ పరిస్థితి ఉందని అంటున్నారండి. ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు బాగానే ఉందమ్మ.
అంటే ఎందుకు బాగుందనుకుంటున్నారు?
ఎందుకు బాగుందనుకుంటున్నారంటే ఇది విజయవాడ, అమరావతి అంటే విజయవాడ, విజయవాడ అంటే అమరావతి. అది జగన్ చేసిన తప్పు ఏంటంటే అమరావతిని మారుతాం అనేది ఆయన చేసిన అది జీర్ణించుకోలేని తప్పు. ఏది పార్టీ తత్వం కాకుండా విడివాళ్ళు కూడా అది జీర్ణించుకోలేని అది వాస్తవం విషయం అది. అందుకని ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ కానీ లేకపోతే అంతకు ముందల అమరావతిలో కొనుక్కున్న వాళ్ళు అంతకితం కొందరు ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే గజం వచ్చేసి అక్కడ 4,000 3,000 చేసేది 50,000 కొన్నారు. అమరావతి వచ్చిందని. అమరావతి వచ్చింది మరి మనకి అన్ని విధాలు బాగుంటుంది, హైకోర్టు అన్నీ ఉంటాయి, బాగుంటాయి, కొనుక్కున్నారు. దానికి చాలా ట్రబుల్ పడి కొందరైతే చనిపోయారు, కొందరైతే డిసప్పాయింట్ అయిపోయి మైండ్ కూడా పనిచేయక రోడ్ల అమ్మడి తిరుగుతున్నారు. కొందరైతే ఉండ ఎప్పుడు మట్టో తాతల నాటి ఆస్తి అమ్ముకుని అమరావతిలో కొని కూడా చాలామంది ఎటు దిక్కు తోసక ఏం చేయాలో అర్థం కాక చాలా ఎటు పడితే ఊరు పట్టుకుని ఏ ఊరు పడి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అందుకని ఇప్పుడు వాళ్ళు కూడా సంతోషించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇది అమరావతి గురించి, అమరావతి సర్వెండర్ గురించి నేను చెప్పింది.
రాజధాని చూసుకున్నట్టయితే ఇదే రాజధాని అమరావతి రాజధాని అని కూడా చెప్పడం జరిగిందండి. మరి గతంలో చూసుకుంటే మూడు రాజధానులు మూడు రాజధానులు అన్నారండి. ఇప్పుడు ఎలా అనిపిస్తుందండి మనకి అమరావతి రాజధాని అయింది కాబట్టి?
మేడం, బుర్ర బుద్ధి ఉన్నోళ్ళు ఎవరు అది పొలిటికల్గా వాళ్ళు ఏదో చేయాలని చూశారు, కానీ ఎవరికైనా ఒకే చోట అన్నీ అనుకూలంగా ఉంటేనే. ఇప్పుడు అధికారులు కోర్టు ఒక చోట, పరిపాలన ఒక చోట, చట్టాలు చేసే శాసనాలు ఒక చోట ఉంటే వాళ్ళకి ఇబ్బంది. అసలు ప్రజలకైనా సరే ఏదైనా ఒక ఊరు వస్తే అన్నీ అందుబాటులో అయిపోయేటట్టుగా ఉండాలి. ఏకైక రాజధాని అమరావతి అనేది బెస్ట్, అది పరుగులు తీస్తుంది.
ఓకే. మరి ఎలా అనిపిస్తుందండి బాబు గారు అధికారంలోకి రావడం?
చాలా బాగుంది మేడం. ప్రజల్లో సైలెంట్గా వాళ్ళు అందరూ ఒకళ్ళ వల్ల వచ్చిందేం కాదు, ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఆ మార్పు కనిపిస్తుంది. రేపు అభివృద్ధిలో కూడా ఆ మార్పు కనపడుతుంది, సంక్షేమంలో కూడా ఉంటుంది. అది అప్పులు ఊబిలోంచి రాష్ట్రాన్ని బయటకు వచ్చేస్తుంది.
మరి అంతేకాకుండా అమరావతి రాజధాని చేశారండి, అది ఎలా అనిపిస్తుందండి?
అమరావతి రాజ్యం చేస్తే అందరికీ ఉపయోగం కదమ్మా, ప్రజలందరికీ ఉపయోగం, బాగుంటుంది, అందుబాటులో ఉంటుంది. మరి మన ఆంధ్రాలో ఫస్ట్ మధ్య రకంగా ఉంటుంది, అందరికీ బాగుంటుంది.
ఇక్కడ అమరావతి రాజధాని చేయడం జరిగిందండి. మరి అమరావతి రాజధాని అంటే ఇక్కడున్న వాళ్ళందరికీ కాదు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చిన వాళ్ళకు కూడా పనులు ఉంటాయండి.
అంటే అన్ని కన్స్ట్రక్షన్స్ వస్తాయి, కంపెనీలు వస్తాయి కాబట్టి మీకు ఎలా అనిపిస్తుందండి?
రాజధాని అమరావతిలో ఉండటమే కరెక్ట్ అండి. ఇది రాజధానికి నడుబొడ్డు గ్రామంలో కదా, ఇక్కడ అన్నిటికీ ఇది సెంటరు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే తీసుకున్నారు. అందులో రైతులు కూడా 33,000 ఎకరాల భూములు ఇచ్చున్నారు. ఆల్రెడీ కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టుంది అక్కడ. ఇప్పుడు రాజధాని తరలిస్తే ఇదంతా వృధా అయిపోద్ది కదా. ఆ రాజధాని ఇక్కడే ఉంటే ఏమవుద్దంటే మాకు పనులు దొరుకుతాయి, వాళ్ళు రాజధాని రైతులు కూడా మెచ్చుకుంటారు, అందరికీ బాగుంటుంది. అది
మరి గత ప్రభుత్వం అసలు అంటే జగన్ గారికి చంద్రబాబు నాయుడు గారికి తేడా చెప్తారండి?
చాలా తేడా ఉందండి. ఆయన ఉమ్మడి రాజధానికి ఉన్నప్పుడు అక్కడ 10 సంవత్సరాలు చేశారు. తర్వాత విడిపోయిన తర్వాత కూడా ఇక్కడ 5 సంవత్సరాలు చేసి ఉన్నారు. 15 సంవత్సరాల అనుభవ జ్ఞానం. ఈయనేముందండి, నిన్నగా మొన్న వచ్చాయన కదా. ఈ ఆయన అనుభవానికి ఈయన అనుభవానికి సంబంధం లేదు. ఆయన చంద్రబాబు నాయుడు గారు అంటానే ఉన్నారు కదా, మన పిచ్చోడి చేతికి రాయి ఇచ్చావు, కొడితే ఆయన కొట్టుకుంటాడు, లేకపోతే మనల్ని అయినా కొడతారు అన్నట్టుగా అట్టాగే మమ్మల్ని కొట్టాడు ఆయన. జనాలందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుని మంచి కూటమి ప్రభుత్వానికి వేశారు. చాలా గర్వంగా ఉంది.